హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లకు శుభవార్త, రాష్ట్రపతి ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్లు కుటుంబంలో ముఖ్యమైన భాగమని, వారు కుటుంబానికి భావోద్వేగ స్తంభంగా వ్యవహరిస్తారని అధ్యక్షురాలు ద్రౌపది ముర్ము గారు అన్నారు. ఇక రాష్ట్రపతి భవన్లో జరిగిన ఏజింగ్ విత్ డిగ్నిటీ కార్యక్రమంలో ప్రసంగిస్తూ సమాజ మార్గదర్శకత్వానికి సీనియర్ సిటిజన్ల సలహాలు ముఖ్యమని రాష్ట్రపతి అన్నారు. సీనియర్ సిటిజన్ల భద్రత, ఆరోగ్యం మరియు జీవన నాణ్యతను మెరుగుపరచడానికి భారత ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్నందుకు ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద 70 ఏళ్ళు పైబడిన వారికి కూడా ఆరోగ్య కవరేజ్ ఇస్తున్నట్లు అధ్యక్షుడు ముర్ము అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ పోర్టల్ను ప్రారంభించారు. మరియు తవాంగ్ అంటే అరుణాచల్ ప్రదేశ్, అలాగనే అంకంపల్లి ఆంధ్రప్రదేశ్, నైనిటాల్ ఉత్తరాఖండ్, అలాగనే ఓఖా నాగాలాండ్ మరియు వెల్లూరు తమిళనాడులో 5 సీనియర్ సిటిజన్ హోమ్లను వర్చువల్గా ప్రారంభించారు. రాష్ట్రీయ వయోశ్రీ యోజన కింద సీనియర్ సిటిజన్లకు ఆమె భౌతిక సహాయాలు మరియు సహాయక జీవన పరికరాలను కూడా అందజేశారు.